Welcome to International TV news. ఈ రోజు మన హన్మకొండ జిల్లా ఐయినవోలు మండలం మొలకలగూడెం అనే గ్రామానికి రావడం జరిగింది. సో మనతో ఈ గ్రామ మోస్ట్ సీనియర్ లీడర్ మనతోనే ఉన్నారు, బీఆర్ఎస్ లీడర్ మనతోనే ఉన్నారు. అలాగే ఉద్యమకారుల్లో కూడా సార్ ఉన్నారని మనం తెలుసుకున్నాం. ఒక సార్ పేరు వచ్చేసి గుండేకట్ కరుణాకర్ గారు. అయితే బీఆర్ఎస్ లీడర్ గా ఇప్పటివరకు వారి గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నారో, వారి గ్రామంలో ఇంకెలాంటి సమస్యలు ఉన్నాయో వారి మాటలు తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నా మేడం.
ఓకే సార్, గత 25 సంవత్సరాలుగా మీ రాజకీయ అనుభవం ఏంటి?
మా రాజకీయ అనుభవం అంటే ఫస్ట్ నుండి తెలంగాణ సాధించాల కోరికతోని ఆ పార్టీ వెంటనే వెంటబడే ఏ కార్యకర్తను కలుపుకొని మేము ఏ పదవి నాకు అధ్యక్ష పదవి ఇచ్చినా కానీ ఒకసారి వేరే వాళ్ళకి ఇవ్వాలి, పార్టీని డెవలప్ చేయాలనే కాన్సెప్ట్ మీద వేరే వాళ్ళకి ఇచ్చుకుంటూ వచ్చినాం. ఎవరైనా పోటీ పడే కానీ కాంప్రమైజ్ చేసి పార్టీ కోసం తిరుగుతాడు వ్యక్తి దూరం చేసుకోవద్దనే ఉద్దేశం మీదనే ఠాగూర్ సార్కి ఇచ్చుకుంటూ వచ్చినాం అధ్యక్ష పదవి కూడా.
ఓకే సార్, ఉద్యమకారుల్లో మీ పాత్ర ఏంటి?
ఎక్కడ ఏ ధర్నా అయినా అటెండ్ అయ్యేది, ఏ ధూమ్ధాం ప్రోగ్రామ్ అటెండ్ అయ్యేది, అది ఏ ధర్నాకైనా వెళ్ళేది. ఎప్పుడు అధిష్టానం నుండి ఆదేశాలు వచ్చినాయంటే కంపల్సరీ నా ఇంట్లో ఒక 10-20 మంది తీసుకొని పోయేది. పెట్టుబడి పెట్టి ఆ రోజుల్లో మాకు పార్టీ ఫండ్ లేదు, ఏది లేదు, సొంత జేబులకి డబ్బులు పెట్టుకొని పోయేది, జనాలు తీసుకుపోయేది.
ఓకే సార్, యాజ్ ఉద్యమకారుల, ఓకే సార్, యాజ్ బీఆర్ఎస్ లీడర్గా ఇప్పటివరకు మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నారు?
ఇప్పుడు 2014 నుండి చాలా వరకు అభివృద్ధి జరిగింది. ఈ రైతు బంధు పెట్టుడు కానీ, తెలంగాణ పార్టీ పెట్టుడుతోనే మాకు కెనాల్ కాలువలు వచ్చినాయి, భూమి రేట్లు పెరిగినాయి. రైతు బంధుతోని ప్రతి డబ్బున్న వ్యక్తి భూమి కొన్న కాన్సెప్ట్ జరిగింది. అదే 2016లో నేను 5,70,000కు అమ్మిన భూమి అదే 2022లో 40 లక్షలకి ఎకరం. అంటే అభివృద్ధి అనేది బంగారు తెలంగాణ దాంతో అర్థమైంది నాకు. తెలంగాణ పార్టీ పెట్టకపోతే దేవతల ప్రాజెక్టు లేవు, ధర్మసాగర్ రిజర్వేర్ లేదు, ఏది లేదు.
ఓకే సార్, మీ గ్రామంలో ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి మరి?
ఇప్పటి వరకు మొన్న 2023లో 22లోనే తీసిర్రు రోడ్లు, మెటల్ రోడ్డు డామ్ రోడ్డు వేయాలని తీసిర్రు. ఇంతవరకు ఎలక్షన్ అయిపోయి ఇంకొక 2 నెలలు అయితే 2 సంవత్సరాలు అయితే ఇంతవరకు రోడ్డు వేయలే, ఏం లేదు. ఏమనంటే వాళ్ళు ఊళ్ళో దుష్ప్రచారం ఏం చేస్తారంటే రోడే శాంక్షన్ కావాలి, మాదే గవర్నమెంట్ వస్తుంది ఉద్దేశం మీద వీళ్ళే పోయించుకున్నారు, ఓట్లు పడాలని చెప్తారు కాంగ్రెస్ వాళ్ళు. అది ఆల్రెడీ శాంక్షన్ అయింది, తెలియని వాళ్ళని చెప్తాను, తెలిసిన వాళ్ళ దగ్గర మాట్లాడతలేరు వాళ్ళు.
ఓకే సార్, మరి ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, మీరేమైనా నామినేషన్ వేయాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా వేస్తాం, పార్టీ ఆదేశిస్తే. జనాల పైపే ఉంటాం, ఏది కానీ ఏ పార్టీ కానీ మన ప్రజల సమస్యల కోసమే ఫాలో అయితే కానీ మనం ఈ పార్టీ ఆ పార్టీ అని ఉండేది మాకు ఉద్దేశం. ప్రజల సమస్యలు సాల్వ్ చేసినాడే నాయకుడు.
ఓకే సార్, మీ గ్రామ ప్రజలకు మరి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏది కానీ అభివృద్ధి వైపు అడిగేయాలి, మంచి చెడు అన్నీ కలుపుకొని పోయి వ్యతిరేకించకుండా ఈ పార్టీ ఆ పార్టీ అని మంచి పనికి ఏ పార్టీ వాళ్ళని సహకరించాలని కోరుకుంటాను.
ఓకే సార్, అదే సీనియర్ నాయకులుగా మీకు బీఆర్ఎస్ ప్రభుత్వం లేకపోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాధపడ్డాం. ఎందుకంటే అభివృద్ధి చేసిన నాయకులు విడిచిపెట్టి ఏదో వస్తే బాగుండని జనాలు ప్రతి ఒక్క జనం.
ఇంగ్లీష్ Channel ద్వారా వీరికి మనం చెప్పాలనుకుంటున్నారా?
ఏమున్నది, మళ్ళీ రాబోయే రోజుల్లో కేసీఆర్ వస్తాడు. ఏది అడగకుండా పెట్టిండు. ప్రతి మతాన్ని కులాన్ని అనకుండా అందరిని అర్థం చేసుకోబోయే వ్యక్తి అంటే కేసీఆర్.
ఓకే సార్, చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ.